మొదలైన Khairatabad Ganesh Nimajjanam సంస్కృతి చారిత్రక విలువ. ప్రతి సంవత్సరంలో గణేష్ చతుర్థి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగను ఆరాధిస్తూ ఖైరతాబాద్లో గణేష్ ప్రతిమలను ప్రతిష్ఠించి పండుగ సమయంలో ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక ఖైరతాబాద్ అనే ప్రాంతంలో గణేష్ నిమజ్జనం కోసం ప్రత్యేకమైన సంస్కృతి ఆనవాళ్లు మరియు చారిత్రక అంశాలు కూడా ఉన్నాయి. ఈ కథనంలో ఖైరతాబాద్లో గణేష్ నిమజ్జనం ప్రారంభం, దాని ప్రత్యేకతలు మరియు సామాజిక సాంస్కృతిక ప్రభావం గురించి వివరిస్తాం. ఇక ఖైరతాబాద్ పరిచయం. ఖైరతాబాద్ హైదరాబాద్ నగరానికి చెందిన ఒక ప్రసిద్ధమైన ప్రాంతం. ఇది ప్రధానంగా ఒక మసీదు మరియు అక్కడి వివిధ అనుసంధానమైన మత సామాజిక కార్యక్రమాల ద్వారా ఇది ప్రాంతీయ మరియు చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఖైరతాబాద్ ప్రాంతంలో గణేష్ పండుగను ఘనంగా నిర్వహించడం విశేషం. ఈ ప్రాంతంలో గణేష్ ఉత్సవాలు ప్రత్యేకమైన సందర్భంగా సాంప్రదాయాలను మరియు ప్రజల అనుబంధాన్ని ప్రతిబింబించగలిగాయి. ఇక గణేష్ నిమజ్జనం అనేది గణేష్ చతుర్థి పండుగకు అనుబంధంగా జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ముఖ్యంగా 10వ రోజు ఉత్సవం ముగిసిన తర్వాత జరుగుతుంది. ఖైరతాబాద్లో ఈ నిమజ్జనం ప్రత్యేకంగా నిర్వహిస్తారు. గణేష్ ప్రతిమలను ప్రత్యేకమైన ముద్దులతో, పాటలతో మరియు హాయిగా నిమజ్జనం చేసే సాంప్రదాయం ఉంది. ప్రతిమను స్థానిక పరిసరాల్లో ర్యాలీగా తీసుకువెళ్లడం, పూజా కార్యక్రమాలు మరియు సందడితో నిమజ్జనం జరుపుతారు. నిమజ్జన సమయంలో సందడిగా పాటలు, నృత్యాలు నిర్వహించబడతాయి. ఇది ప్రాంతీయ సంస్కృతిని ప్రదర్శిస్తుంది. ఖైరతాబాద్ ప్రాంతంలో గణేష్ నిమజ్జనం సాంప్రదాయం ప్రకారం చాలా కాలం నుండి జరుగుతున్న ఒక ప్రత్యేకమైన కార్యకలాపం. ఈ ప్రాంతంలో గణేష్ నిమజ్జనం చారిత్రక నేపథ్యం కూడా కలిగి ఉంది. అది ప్రామాణిక పాండిత్యాన్ని మరియు స్థానిక సంస్కృతిని ప్రతిబింబించేట్టుగా ఉంది. ఖైరతాబాద్లో గణేష్ నిమజ్జనానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు, విశేషమైన పూజా విధానాలు ఉంటాయి. నిమజ్జనం సమయంలో పెద్దగా నిర్వహించబడే ర్యాలీలు స్థానిక ప్రజల ఆనందానికి మరియు ఉత్సవానికి ప్రధాన కారణం. ఇక ఖైరతాబాద్లో నిమజ్జన సమయంలో స్థానిక పాటలు మరియు సంగీతం ప్రాముఖ్యంగా నిర్వహించబడతాయి. గణేష్ నిమజ్జనాన్ని పురస్కరించుకొని స్థానిక కళాకారులు ప్రత్యేకమైన వృత్తి శిల్పాలు, కళా ప్రక్రియలను నిర్వహిస్తారు. ఇక ఖైరతాబాద్లో గణేష్ నిమజ్జనం స్థానిక ప్రజల మధ్య సామాజిక అనుబంధాన్ని మరియు అనుభూతిని పెంపొందిస్తుంది. ఈ నిమజ్జనం కార్యక్రమం ఖైరతాబాద్ ప్రాంతానికి పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఇది స్థానిక ఆర్థికాన్ని అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఖైరతాబాద్లో గణేష్ నిమజ్జనం స్థానిక సంస్కృతిని సంరక్షించడంలో సహాయపడుతుంది. ఈ కార్యక్రమం ఇతర ప్రాంతాలకు మరియు జాతి స్థాయికి సంస్కృతి మరియు చారిత్రక ప్రాముఖ్యతను పరిచయం చేస్తుంది. ఈ నిమజ్జనం సమయంలో ఖైరతాబాద్లో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. విభిన్న మతాల మధ్య సంస్కృతి పరిమాణాన్ని కలిగించడం మరియు సమాజంలో చలామణి చేసే విధానాలు.
ఇక పండుగ సమయంలో పెద్ద సంఖ్యలో సందర్శకులు స్థానిక వ్యాపారాలకు ఆర్థిక లాభాన్ని కలిగిస్తారు. కళల ప్రదర్శనలు, సంగీతం మరియు నృత్యం వంటి కార్యక్రమాలు స్థానిక కళాకారుల మద్దతు. ఇక ఖైరతాబాద్లో గణేష్ నిమజ్జనం ప్రతి సంవత్సరంలో ఒక గొప్ప ఉత్సవంగా చారిత్రక మరియు సాంస్కృతిక విలువలను ప్రతిబింబిస్తూ నిర్వహించబడుతుంది. ఈ నిమజ్జనం కార్యక్రమం స్థానిక ప్రజల ఆనందాన్ని, సంస్కృతి పరిరక్షణను మరియు సామాజిక అనుబంధాన్ని ఉద్బోధిస్తుంది. ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జనంతో సంబంధించి నిర్వహించబడే కార్యక్రమాలు, ప్రత్యేకతలు మరియు సాంప్రదాయాలు ఖైరతాబాద్ ప్రాంతం చారిత్రకంగా మరియు సాంస్కృతికంగా అద్భుతంగా ఉంటాయి. ఇది స్థానిక సంస్కృతిని, ప్రజల గర్వాన్ని మరియు పర్యాటకులను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.